ము తీసుకొని మీరు జరగదు ముద్దాయి తీసుకోండి మాత్రం కాదు మేడం మీరు కరెక్ట్ కాదు వాళ్ళని ఎట్లా తీసుకోవాలి మేడం అప్పుడు మేడం మీకు తెలుసు కదా మేడం కంప్లైంట్ సహా ఉంది చూపించండి માત્ર <laughs> వాడిని అయితే మొత్తం తీసుకెళ్లాల్సిందే జరగండి గుర్తుపెట్టుకోండి మేడం కేసులో అని చెప్పి డోర్ ఓపెన్ చేయండి మేము వెళ్ళిపోతాం మా దగ్గర

మీరు చేస్తున్నారు మేడం మీరు చేస్తున్నారు ఒక ఆఫీస్ రోజు అడుగుతుంటే మీరు అవును డౌరీ చూపించండి మేడం మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సింది మీరు కాదండి

నేనే దౌర్జన్యం ఇట్లా మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మాకు కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు ఏదో ఒకటి వదిలేస్తావో మాకేమని అతనితో మాకు అవసరం లేదు పద్ధతి బాగాలేదు లేదు మెషిన్ చేయవచ్చు పద్ధతులు